సిద్ధార్థ హై స్కూల్లో 10th class వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విద్యార్థులందరూ కూడా ఆహ్లాదకరంగా, సంతోషంగా ఈ వీడ్కోలు సమావేశం పాల్గొనడం జరిగింది. దీన్ని స్కూలు 1999-2000 సంవత్సరంలో కూడా నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అనేక మంది విద్యార్థులు మా పాఠశాల నుండి విద్యార్థులు 10th class pass అయి అనేక అనేక వృత్తుల లోపల సెటిల్ అయి పాఠశాల యొక్క పేరు ప్రతిష్టలను తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయులకు కానీ, కరస్పాండెంట్ కానీ చాలా సంతోషకరంగా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరగబోయే హోలీ పండుగ సందర్భంగా అందరికీ, విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
My name is Roja. I am studying 10th class in Siddhartha High School. Today celebration in farewell party in 2025. We are very happy, all friends. I am studying in first class to 10th class. I am don't miss my school life, and today is my friends and me also, all members is very happy. Thank you to all. పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. ఓ my friend, తడి కన్నులలో తుడిచిన నేస్తమా. ఓ my friend, తడి కన్నులని తుడిచిన నేస్తమా. ఓ my friend, వడిదుడుకులనే దుడిపిన స్నేహమా. నిక్కర్ నుండి జీన్సులోకి మారిన, సైకిల్ నుంచి బైకిలోకి మారిన.